ఈయనంట శాస్త్రవేత్తలు చూస్తూ ఈయన నుంచి నేర్చుకోవాలని కోరుకుంటున్నారంట. ఎందుకంటే శాస్త్ర సాంకేతికాల్లో కూడా ఈయన పరిశోధిస్తాడు. పర్వతారోహకులు ఎవరెస్ట్ దగ్గరికి ఎలా వెళ్ళాలి దిగాలి కూడా ఈయనే చెప్తాడు.
ఓ
తెలియదండి, కలుపు మొక్కల్ని ఎంత పెద్ద మొక్కలుగా చేయాలో నిమిషంలో చేసేస్తాడు.
ఉమ్.
అందుకని మా వాళ్ళు వస్తున్నారు. అలాగే క్రీడాకారులు కూడా ఆయన ఒకే చేత్తో ఫుట్బాల్, ఒక చేత్తో వాలీబాల్ అందరిని ఆడుకుంటూ ఉంటాడు. ఇవన్నీ రెండు చేతులతో ఎలా చేయాలో వాళ్ళు వస్తున్నారు.
ఉమ్.
అసలు మీరు నా ఇంకా ఇబ్బంది ఏంటంటే సినిమా హీరోలు అంటే నిమిషంలో హీరోని చేస్తాడు, నిమిషం విలన్ చేస్తాడు, అతనే క్యారెక్టర్ యాక్ట్ చేస్తాడు, అతనే వ్యామ్ చేస్తాడు. ఎవరా వ్యక్తి అయినా అలాంటి తను ఏమన్నా ఒక ఒక జర్నలిస్ట్ విలువలు పెంచేటట్టు ఉండాలి. కానీ ఎలాంటి గొప్ప జ జర్నలిస్ట్ ఉన్నారండి?
అవును.
ఒక పెయిడ్ ఆర్టిస్ట్ కానీ హీనంగానే కొంతమంది ఆరోపిస్తున్నారు. I don't want say లేదట. ఆ పదానికి కూడా ఒక అర్థం ఉంటుంది.
ఉమ్.
ఇవాళ ఏ నిన్న అయిపోయింది, వాళ్ళు టీడీపీ బ్యాన్ చేశారంట ఆ పార్టీ. కుర్చీ ఖాళీగా పెట్టి అక్కడ కూర్చోరు, ఎక్కడ కూర్చుంటే వాళ్ళ స్టూడియోలో కుర్చీ తీసేయమని ఖాళీ పెట్టాడు.
ఉమ్.
I'm here to demand మిగతా అని చెప్పి అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రసక్తి తీసుకొచ్చాడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం?
ఉమ్.
నా సంబంధం లేదు మొర్రు అని అంటే mister you want blackmail.
అవును.
ఇంకోటి ఉంది. ఇంకా ఇలాగ ఉత్తరాది ఛానల్స్ అన్నీ కూడా మొదలుపెట్టి, ఉత్తరాది ఆరి ఆరి సనాతనవాద మధు ఛా మను ఛానల్స్ అని మొదలుపెట్టి బ్లాక్ టీడీపీ బ్లాక్ మెయిల్కి లొంగిపోయిన దానివల్ల ఇన్ఎక్స్పీరియన్స్డ్ అంట.
ఉమ్. ఉమ్.
ఎస్, రామ్మోహన్ నాయుడు గారు లోపం లేదని నేను మానిటర్ చేయాలి, ఎందుకంటే ఆ శాఖే పని లేదు. ఇప్పుడు గుజరాతీ మార్వాడి వ్యాపారులకి అందరికీ ఎయిర్పోర్ట్లు అమ్ముతున్నారు అడ్డంగాను. వీళ్ళు ఉన్నాయి కూడా మా తెలుగు బిడ్డల దగ్గర లాగి పడేశారు.
ఉమ్.
జీవి కృష్ణ రెండు ఎయిర్పోర్ట్లు లాగేశారు.
ఉమ్.
ఆయన ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఏమో మోడీ గారు వేసుకుని తిరుగుతున్నారు. ఇక ఎయిర్ ఎయిర్లైన్స్ అమ్మేశారు. తక్కువ పనే కదండి. కానీ ఇన్ఎక్స్పీరియన్స్, యూజ్లెస్ అని మాట్లాడే హక్కు ఈ చెత్త బ్యాచ్కు ఉందండి.
అవును.
నేను అడుగుతున్నా, what is it? ఎక్కడ చదువుకున్నారు రామ్మోహన్ నాయుడు గారు? ఢిల్లీలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గాను ఇంకో అత్యంత ప్రతిష్టాత్మకమైన పాఠశాలలో చదువుకున్నాడు.
అవును.
అమెరికా వెళ్ళి గొప్ప యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి ట్రైనింగ్ కోసం అక్కడ కూడా ఒక ఉద్యోగం చేసి ఇండియాకు వచ్చి పది సంవత్సరాలు ఎంపీ కింద పనిచేశాడు.
కరెక్ట్. అవును.
ఎనిమిది స్టాండింగ్ కమిటీలో పనిచేశాడు ఆయన. మనం ఏదిగా దాని గురించి మాట్లాడదామండి.
అవును.
ఎనిమిది స్టాండింగ్ కమిటీలో పనిచేసిన అనుభవం ఉంది.
ఉమ్.
ఆయన ఇన్ఎక్స్పీరియన్స్, ఇంగ్లీష్ రాదా, హిందీ రాదా, టెలిప్రాంప్టర్లు పెట్టుకుని మాట్లాడతాడు ఆయన.
ఏదైనా అనర్గళంగా మాట్లాడతారు.
టెలిప్రాంప్టర్ అవగానే మన దేశ ప్రధానమంత్రి ఆగిపోతాడు, ఆయన ఆగిపోతాడు. ఎన్నిసార్లు చూపించారు అది విదేశాల్లో.
ఉమ్. ఉమ్.
జనగణమన పాడుతాడు, నడిచి వెళ్ళిపోతాడు.
ఉమ్.
చూడండి విదేశాల్లో పొరుగు పోగొట్టి మీ వీడియోలు చేసి చూపించండి ఒకసారి. నేను నేను చెప్పింది నిజం కాకపోతే.
ఉమ్.
ఎందుకంటే ఉత్తరాది సనాతనవాదం బానిస బ్యాచ్ ఎవరు ఉంటే ఇక్కడ వ్యాఖ్యలు చేసేవాళ్ళు మీ మత పెద్దలు, మీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం మీ వ్యాఖ్యలో ప్రతిబింబిస్తుంది కాబట్టి వాళ్ళకి చెందుతుంది. నేనే బాధపడను. ఇది అండర్లైన్ చేసుకోండి.
ఉమ్. ఓకే.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.